హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు బెండకాయ కూర చేస్తున్నాను. దాంట్లో కావాల్సిన పదార్థాలు బెండకాయలు, బాగా తాజా బెండకాయలు, టమోటాలు. చూడండి, 4 టమోటాలు, తిరువాత గింజలు, కొత్తిమీరకాయలు, కరివేపాకు, ఉల్లిగడ్డ, తెల్లవాయలు. చూడండి,
చేది.
టమాటాలు రేటు ఉన్నాయి కదా, ఎందుకు 4 వేసినారని అనుకుంటారు. టమాటాలు వేస్తేనే బాగా గుజ్జు వస్తుంది. చూడండి, ఉప్పు, కారం, పసుపు, ధనియాల పౌడర్ అన్నీ ఒకటేసారి వేసినాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. తిరువాతకు నూనె వేసిన, ఉల్లిగడ్డలు అన్నీ వేసినాను. చూడండి, బాగా వేపాలి.
ఇప్పుడు కాదు.
బాగా వేగిన తర్వాత టమోటాలు మగ్గబెట్టాలి.
ఇప్పుడు కాదులే.
టమోటాలు బాగా మెత్తగా మగ్గాలండి. ఇలా బాగా కలుపుతూనే ఉండాలి. నేను మంట ఎక్కువనే పెట్టినాను, తొందరగా కావాలని. చూడండి, బాగా 5 మినిట్స్ బాగా మగ్గాలి. ఎంత బాగా మగ్గితే అంత గుజ్జు వస్తుందండి. తర్వాత మనకి గుజ్జు చిక్కగా రావాలంటే సింపుల్ చిట్కా చెప్తానండి. ఏ కూరకైనా బాగా పనికొస్తుంది. ఉల్లిగడ్డలు, తెల్లవాయలు రెండు బాగా కొంచెం నూనెలో నీళ్ళు పోసి మిక్సీ ఆడించాలి.
ఇప్పుడు కాదు.
ఆ గుజ్జు తెచ్చి కూరలో వేసుకోవాలా.
కాదు.
బెండకాయ కూర కానీ, దొండకాయ కూర కానీ, ఉర్లగడ్డ కానీ బాగా గుజ్జు వస్తుందండి.
ఉల్లిగడ్డ, తెల్లవాయ.
అల్లం కొత్తిమీర ఉంటే అవి కూడా వేసుకోవచ్చు. నేను లేవు, అందుకే ఉల్లిగడ్డ తెల్లవాయలు వేసినాను. చూడండి ఫ్రెండ్స్, తర్వాత మగ్గిన తర్వాత పచ్చివాసన పోయిన తర్వాత బెండకాయలు వేయాలి. ఇలా జంపుకు వస్తేనే కూర బాగుంటుందండి. అంతా ఉప్పు, కారం, మసాలా అన్నీ బాగా పట్టే వరకు బాగా కలపాలి.
అట్లే పెట్టు. ఇక్కడ చూడాల, ఈడ ఆడ స్ప్రైట్ ఉంది.
కలిపి సిమ్లో పెట్టి మగ్గబెట్టాలండి.
అట్లా.
చూడండి, ఆ తర్వాత నీళ్ళు పోయాలి ఒక గ్లాసు. ఇట్లా ఉడకాలండి, బాగా చిక్కగా వస్తుంది. మేమైతే ఇలానే చేసుకుంటాం ఫ్రెండ్స్. మీరు ఎలా చేసుకుంటారో కామెంట్ చేయండి. మీ ఇంట్లో ఏం చేస్తున్నారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
చూడండి, బాగా మగ్గాలి. ఒక 10 నిమిషాలు మగ్గాలండి. మెత్తగా అయితేనే కూర బాగుండేది బెండకాయలు. దాంట్లోకి చపాతి, జొన్న రొట్టె, సద్ద రొట్టె ఏదైనా బాగుంటుంది ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, bye friends, bye. గుమగుమలాడే బెండకాయ కూర chapati. Okay, bye friends, bye.
See you, tata, good bye.